నగర ప్రజల సమస్యలపై చర్చ జరగాల్సిన బల్దియా సమావేశంలో రాజకీయ రచ్చ కొనసాగింది. పార్టీ మారిన మేయర్ రాజీనామా చేయాలని బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. పోటాపోటీ నిరసనలకు దిగిన బీజేపీ, ఎంఐఎం సభ్యులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు.
రాష్ట్రంలో కొనసాగుతున్న పొలిటికల్ హీట్ జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలోనూ కనిపించింది. మీటింగ్ మొదలైనప్పటి నుంచే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. పార్టీ మారిన మేయర్ గద్వాల విజయలక్ష్మి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మేయర్కు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించడంతో పాటు పోడియాన్ని చుట్టుముట్టారు. దీంతో పలుసార్లు కౌన్సిల్ను మేయర్ వాయిదా వేశారు. అయితే సభలో అదే రకమైన ఆందోళనను కొనసాగించింది బీఆర్ఎస్. దీంతో మేయర్, బీఆర్ఎస్ కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఇటు బీజేపీ కార్పొరేటర్లు జీహెచ్ఎంసీ ఎదుట వినూత్నంగా నిరసన చేశారు. డ్రైనేజ్ పైపులు, చెత్తను కౌన్సిల్ మీటింగ్కి తీసుకువచ్చారు. నగరంలో పారిశుద్ధ్యం పడకేసిందన్న విషయాన్ని తెలిపేందుకు డ్రైనేజ్ పైపులో గుర్రపు డెక్క, చెత్త పేరుకున్నట్లు చూపించి నిరసన తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ తరహాలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జీహెచ్ఎంసీ అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడంతో ప్రజలు దోమలు, రోగాలతో ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ కార్పొరేటర్లు ఆరోపించారు. మరోవైపు సమావేశంలో బీజేపీ, ఎంఐఎం కార్పొరేటర్ల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బెంచీలపైకి ఎక్కి మరీ పోటాపోటీగా ప్లకార్డులు చూపిస్తూ నిరసన తెలియజేశారు. ఇరు వర్గాల నినాదాలతో సభలో ఘర్షణ తలెత్తింది. దీంతో సభను మేయర్ నిరవధికంగా వాయిదా వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సమస్యల పరిష్కారంపై చిత్తశుద్ధి లేదన్నారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. కౌన్సిల్లో ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని ఉల్లంఘించారని ఆరోపించారు. గత ప్రభుత్వం బాటలోనే కాంగ్రెస్ సర్కారు కూడా వ్యవహరిస్తోందని విమర్శించారు. సిబ్బంది జీతాలకే డబ్బులు లేవని అధికారులు చెబుతున్నారని, రేవంత్ సర్కార్ ఇప్పటికైనా సమస్యలపై దృష్టి పెట్టాలని సూచించారు.
గత ఆరు నెలలుగా ఏడు నెలలుగా రాజకీయాల మీద ఉన్న ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి అల్లరి.
జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాన్ని ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు అడ్డుకోవడాన్ని మేయర్ గద్వాల విజయలక్ష్మి తప్పుపట్టారు. పక్కా ప్లాన్ ప్రకారమే ప్రతిపక్ష సభ్యులు కౌన్సిల్ సమావేశాన్ని అడ్డుకున్నారని, ప్రజా సమస్యలపై చర్చించకుండా మేయర్, డిప్యూటీ మేయర్ల రాజీనామా కోసం పట్టుబట్టడం సరికాదన్నారు. మరోవైపు జీహెచ్ఎంసీ కౌన్సిల్ భేటీకి ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డుమా కొట్టారు. సబితా ఇంద్రారెడ్డి, ప్రకాష్ గౌడ్, మహిపాల్ రెడ్డి గైర్హాజరయ్యారు. ఖచ్చితంగా హాజరు కావాలని అధిష్టానం ఆదేశాలు జారీ చేసినా వీళ్లు మాత్రం కౌన్సిల్ భేటీకి రాలేదు.